ఇవ్వడానికి తొందరపడకు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆరాటపడు. ఆలోచన లేనివాడికి అభివృద్ధి ఉండదు. అబద్ధానికి ఆకర్షణ ఎక్కువ, కానీ ఆయుష్ తక్కువ. ప్రయత్నం లేనిదే ఏ పని సాధ్యం కాదు. సోమరితనం పతనానికి నాంది. కొంతమంది కొంతమందికి ఊరికే సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిందే నిజమంటారు, చివరికి వాళ్ళు చెప్పిందే వేదం అంటారు. వాళ్ళు నంది అని చెప్తే నంది అంటారు, పందని చెప్తే పంది అంటారు. అలా ఎందుకు సపోర్ట్ చేస్తారో తెలియదు కానీ, వాళ్ళ నుంచి వీళ్ళకి ఏమొస్తుందో తెలియదు కానీ, అలా సపోర్ట్ చేసేటప్పుడు కనీసం మీ మనస్సాక్షిని అడగండి, వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా, మంచా చెడని. సపోర్ట్ చేయండి, మంచి విషయంలో చేయండి. నిజంగా వాళ్ళు మీ ఫ్రెండ్స్ అయినా చెడైతే అది చెడు అని చెప్పండి, లేదు అంటే ఊరికే ఉండండి. అంతేగాని ప్రతి విషయంలో సపోర్ట్ చేయకండి. అలా చేయడం వలన ఏదో ఒకరోజు ఆ వ్యక్తే మీకు వెన్నుపోటు పడడం గ్యారంటీ. ఎవరైనా ఎవరి తప్పులైనా ఎంచే ముందు మీరేంటో అని తెలుసుకోండి. మీరు ఏ తప్పు చేయకుండా ఉండాలి. అవతల వాళ్ళని అనాలి, వారు అలాంటి వారు, ఇలాంటి వారు, అలా తిరుగుతున్నారు, ఇలా తిరుగుతున్నారు, అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అనడం కంటే ముందు మీ తప్పు ఏమీ లేకుండా చూసుకోండి. అయినా ఒకళ్ళ తప్పులు ఎంచే అధికారం మనకి ఎవరిచ్చారు? మన ఇంట్లో వాళ్ళ గురించి అయితే మనం చెప్పొచ్చు, బయట వాళ్ళ తప్పుల గురించి మనకు అవసరం లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ జీవితం. మన ఫ్రెండ్స్ అయితే, చుట్టాలైతే కొంతవరకు చెప్పి చూడొచ్చు, వినకపోతే వదిలేయొచ్చు. అలాగే మనం ఏ తప్పు చేయకుండా ఉండాలి, అప్పుడు వారికి చెప్పాలి. లేదంటే మన విలువ వాళ్ళ దగ్గర పోతుంది వాళ్ళని అడిగేటప్పుడు. అది చూసుకుని వేరే. కష్టం వస్తేనే మనిషికి ఆలోచన వస్తుంది. మనకి ఏ కష్టం లేకుండా హ్యాపీగా ఉంటే ఎందుకు ఏ ఆలోచన వస్తుంది? కష్టం వస్తేనే ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలో అని ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడే మెదడుకు పదును పెడతాము. అలా మనిషి తన తెలివితేటలను పెంచుకుంటాడు. అందుకే దేవుడు కష్టం, సుఖం, మంచి, చెడు అన్నీ పుట్టించాడేమో. కష్టాలు వచ్చాయి కష్టాలు వచ్చాయని ఎప్పుడు డీలా పడిపోకూడదు. కష్టాలు వచ్చిన వాళ్ళకే ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలో ఆలోచన కూడా వస్తుంది. ఏ కష్టం లేని వాళ్ళకి ఏ ఆలోచన లేకుండా మొద్దుబారిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు ఎదురు దెబ్బలు తగలడం మన మంచికే. అలా ఎదురు దెబ్బలు తగలడం వలన మనం అవతల వాళ్ళతో ఎలా ఉండాలో అర్థమవుతుంది. దారిలో ముళ్ళు గుచ్చితేనే కదా మనకు ఆ దారి ఎలా ఉందో తెలుస్తుంది. అలాగే మనకి ఏదో ఒక సమస్య అవతల వాళ్ళతో ఎదురైనప్పుడే కదా అవతల వాళ్ళతో మనం ఎలా ఉండాలో తెలుస్తుంది. ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి. వాళ్ళ నుంచి ఎదురయ్యే చెడు అనుభవం కూడా మనకే మంచి చేస్తుంది అనుకోవాలి. అప్పటి నుంచి వారితో ఎలా ఉండాలో మనకు ఒక అవగాహన వస్తుంది.